గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని నలభై ఒకటో డిజైన్ స్వర్ణభారతి నగర్ ఎస్టీ కాలనీ కమ్యూనిటీ హాల్ నందు మెప్మా ఆధ్వర్యంలో నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్ సహకారంతో నిర్వహించిన సఖీ సురక్ష మెడికల్ హెల్త్ స్క్రీనింగ్ క్యాంపు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రతిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనీయులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు దేశంలో ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని అమలు పరిస్తే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తన సొంత చెల్లెళ్లకు ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏది ఎదురు కాకూడదని కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు భర్త ఆరోగ్యంగా ఉంటారు అత్తమామలు ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు ఆడబడుతులు ఆరోగ్యంగా ఉంటారు ఒక్క తల్లి ఆ ఇంటి ఇల్లాలు అనారోగ్యం పాలైతే పేడకు అన్నం పెట్టేటటువంటి దిక్కు కూడా ఉండదు ఎందుకంటే అది వాస్తవం